నా కనుదృష్టి ఎవరి వైపు ఉంచాను? దేవుని వైపు ఉంచడం వల్ల ఆయన నా పాదాలను వలలో నుండి విడిపించాడు. ఇదిగో సమరయ స్త్రీ ఎవరి వైపు చూడడం వల్ల పాపం అనే వలలో నుండి బయటకు వచ్చింది? ఏసై వైపు. పొట్టివాడైన జక్కయ్య మేడి చెట్టెక్కి ఏసయ్య వైపు చూడడం వలన ఆ ధనాపేక్ష అనే వలలో నుండి బయటకు వచ్చాడు. ఇదిగో మూడవ వల రోగం వల, మూడవ వల అనారోగ్యం అనే వల, మూడవ వల బలహీనతలు అనే వల. ఆ రోగం అనే వలలో ఉన్న కుష్ఠువాడిని గురించి రాయబడిన మాట, వాడు యేసును చూచి సాగిలపడి, ఆ ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనను వేడుకొనగా, అప్పుడు ఆయన చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్మని అనగానే కుష్ఠరోగము వానిని, అమ్మ వింటున్నారా? కుష్ఠరోగం ఏమైందంటండి? ఆ వల ఏమైపోయిందంట వాడిని? ఏసునామములో ఆ వలలో నుండి వాడు విడుదల పొందాడు. ఈరోజు ఏ రోగంలో ఉన్నావో, ఏ రోగం అని చెప్పి దేవుని దేవుడు దేవుని దగ్గరకు మానేసావో.